జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ స్వాగతం. నందోత్సవం శ్రీ బాలముకుంద నిలయం. ఇంత క్రితం పెట్టినటువంటి వీడియోలో మీకు బాలముకుందుని పరివారము, మా పద్మజ గారింట్లో ఉన్నటువంటి స్వామివార్ల వైభవం అవన్నీ చూశారు కదా. ఇది అభిషేకాల అనంతరం పూజ అయిపోయాక స్వామివారిని ఈ ఉయ్యల్లో వేంచేపు చేసి అందరూ కూడా ఉయ్యలు ఊపుతూ పాటలు పాడుతూ నృత్య గాన సేవలతోటి స్వామిని వేడుకల్లో ముంచెత్తుతారనమాట. దాన్ని డోలోత్సవం అంటారు. అందుకొరకే ఈ ఉయ్యలని అలాగే ఈ అలంకరణని అంతా కూడా సిద్ధం చేస్తున్నారు. మా పద్మజమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ ఆఫీస్ స్టాఫే చక్కగా స్నానాలు చేసి వచ్చేసి ఉదయం నుంచి అన్ని ఏర్పాట్లు చూసుకుంటున్నారు. ఇప్పుడు ఈ ఉయ్యలను అలంకరించే పనిలో కూడా వీళ్ళే తల మునకలై ఉన్నారనమాట. ఈ రాము తను తను ప్రతి పనిలో కూడా అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళందరూ కలిసిమెలిసి చక్కగా ఇవన్నీ చేశారు. అయితే పువ్వుల మాలలు తరుగు లేకుండా ఇంకా మిగిలిన పువ్వులు చాలా ఉండటంతో మా కీర్తనకు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇంకా చాలా గుచ్చారు. వాటన్నిటిని కూడా సెట్ చేసేసారు. ఇంకా డోలోత్సవానికి అభిషేకానంతరం స్వామిని అందులో ఉయ్యల్లో పడుకోబెట్టడానికి చక్కగా వెండి ఉయ్యలని అమ్మ అందులో కూడా తెచ్చి పెట్టేశారు. ఇంకా మేమందరం కూడా ఐదవుతూ ఉంది ఇప్పుడు. అందరం కూడా నా కీర్తన ముగించి ఇక స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలకి కొర్నా స్వామి వచ్చి చేస్తారనమాట. దాన్ని చూడడానికి రెడీ అయిపోయాం. ఇదో మా బాలముకుంద సభ్యులందరూ కూడా వచ్చారు. చక్కగా కోలాట సేవని స్వామికి ఇవ్వడానికి రెడీ అయిపోయి ఒకే యూనిఫామ్ తోటి ఎంత అందంగా తయారయ్యి వచ్చారో. మరి బాలముకుందుని అలరించడానికి వచ్చినటువంటి రాధే రాధే రాధా బృందం అన్నమాట. అందరం కలిసి ఈ వేడుకను సుసంపన్నం చేసుకుంటాము. మీరంతా కూడా చూడండి, లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందు వీడియోస్ అన్నీ కూడా వస్తాయి.